ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు బాబాగారు తన బిడ్డలకు ఈ విధంగా సందేశాన్ని అందిస్తూ ఉన్నారండి. బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, ఇది నీ సాయి సత్యవాక్కు, తప్పక జరుగుతుందమ్మా. చూసిన వెంటనే విను బిడ్డా, నీ కోరికలన్నీ నేను తీరుస్తాను అని బాబాగారు అంటూ ఉన్నారండి. బాబాగారు మనకు మనం అడిగిన ప్రతి కోరిక నెరవేరుస్తారని మనందరికీ తెలుసండి. కాకపోతే దానికంటూ కొంత సమయం పడుతుంది. ఆ సమయం ఎప్పుడు వస్తుందో, ఎలా వస్తుందో, ఏ విధంగా వస్తుందో, మనం ఎలాంటి లక్షణాలను పెంపొందించుకుంటే వస్తుందో, ఇవన్నీ కూడా బాబాగారు ప్రతిరోజు తన బిడ్డలకు చెప్తూనే ఉంటారు. ఈరోజు నీ కోరికలన్నీ నేను నెరవేరుస్తానమ్మా, కాకపోతే నేను చెప్పిన మార్గంలో వెళితే అవి ఇంకా త్వరగా తీరుతాయని బాబాగారి ఉద్దేశం అండి. అందుకే ఈరోజు ఈ సందేశాన్ని తన బిడ్డలందరికీ కూడా అందించడానికి బాబాగారు ఇంత చక్కటి శుభవార్తనైతే తన బిడ్డల కోసం తీసుకొచ్చారు. ఈరోజు తన బిడ్డలకు కొన్ని జాగ్రత్తలు చెప్తారు. అదేవిధంగా వారి కోరికలు నెరవేరడానికి వారు ఏ దారిలో నడవాలో చెప్తారు, వారు ఏ విధంగా ప్రవర్తించాలో చెబుతారు, పక్క వారితో ఏ విధంగా ఉండాలో చెబుతారు. అదేవిధంగా మన పాపాలకి పరిహారాలు కూడా బాబాగారు చెబుతారండి. వీటన్నిటి ద్వారా మనం కోరుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకోవడానికి వీలైనంత త్వరగా బాబాగారు ఒక మార్గాన్ని అయితే మనకు చూపిస్తారు. అయితే ఫ్రెండ్స్, బాబాగారు ఎలాంటి సందేశం చెప్పినా, ఏ మాట చెప్పినా తన బిడ్డలు ఎప్పుడూ ఆనందంగా ఉండాలనే, ఒకవేళ ఆనందం వస్తే అది జీవితాంతం వారితో ఉండాలనే బాబాగారి ఉద్దేశం. అంతేకాని తాత్కాలికమైనటువంటి సంతోషాన్ని వారికి చూపించి తరువాత వారి జీవితంలో మళ్ళీ కష్టపడేటట్టు ఆ రోజులు వస్తాయంటే బాబాగారు అలాంటి కోరికలు నెరవేర్చరు. అందుకే బాబాగారు ఒక కోరిక నెరవేరుస్తున్నారు అంటే ఫ్యూచర్లో దాని గురించి ఎలాంటి ప్రాబ్లం రాకుండా వాళ్ళు ఎప్పుడూ సంతోషంగా ఉండేలా, వారికి ఒకవేళ ఆనందమైన జీవితాన్ని ప్రసాదించిన తరువాత ఆ ఆనందం వారికి జీవితాంతం ఉండేలా బాబాగారు చూసుకుంటారండి. అలాంటి కోరికలు మాత్రమే తన బిడ్డలకు బాబాగారు నెరవేరుస్తారు. బాబాగారికి ప్రతిరోజు కూడా మనం ఏదో ఒక కోరికను విన్నవిస్తూనే ఉంటాం. మనకున్న మన మనసులో ఉన్నటువంటి మాటలని బాబాగారికి చెప్తూనే ఉంటాం. కొంతమంది బిడ్డలకు వెంటనే నెరవేరొచ్చు, మరికొంతమంది బిడ్డల కోరికలు నెరవేరడానికి కొంత సమయం పట్టొచ్చు. వాటికి గల కారణం కూడా మనం ఇంతకుముందు ఎప్పుడూ మాట్లాడుకుంటూనే ఉన్నాం. మనం చేసినటువంటి పాపకర్మలపైన మనము కోరినటువంటి కోరికలు కూడా ఆధారపడి ఉంటాయని, అవి నెరవేరడానికి కూడా ఆ సమయం అనేది మనం చేసిన పాపకర్మల మీద ఆధారపడి ఉంటుందని మనం ఇంతకుముందు చెప్పుకున్నాం. బాబాగారు రోజు కూడా తన బిడ్డలకు చెప్తూ ఉంటారు, తల్లి మీరు బాధపడవద్దు, మీరు కష్టపడవద్దు, మీరు అడిగిన ప్రతిదీ నేను నెరవేరుస్తాను. ఇప్పుడు మీకున్నటువంటి కష్టాలు అంత పెద్దవి కాదు, అవి జీవితాంతం ఉండవు. అవి ఎలా అయితే వచ్చాయో అలానే వెళ్ళిపోతాయమ్మా. వాటి గురించి ఆలోచిస్తూ రోజు దానినే తలుచుకుంటూ మీరు కష్టపడవద్దు. మీకు నేనున్నాను అని ప్రతిరోజు కూడా బాబాగారు చెప్తూ ఉంటారు. బాబాగారు చెప్పినంతసేపు కూడా విన్నటువంటి తన బిడ్డలందరూ ఎంతో సంతోషంగా ఉంటారు. కానీ కొంత సమయం అయ్యేసరికి మళ్ళీ వాటినే తలుచుకొని కష్టపడుతూ ఉంటారు. అలాంటి పరిస్థితి ఎప్పుడూ మీరు తెచ్చుకోవద్దండి. ఒక్కసారి బాబాగారు చెప్తే దానిని తప్పకుండా చేసే తీరుతారు. మీరు కష్టపడవద్దు, మీరు బాధపడవద్దు అంటే ఇక మన జీవితాంతం ఎంత కష్టం ఎదురైనా సరే ఖచ్చితంగా ఇది పోతుంది, దీనికి తగ్గ ఆ మార్గాన్ని బాబాగారు నాకు చూపిస్తారు, నాకు ముందే చెప్పారు, నువ్వు కష్టపడవద్దమ్మా అని ముందే చెప్పారు. అలాంటి కష్టాన్ని ఎప్పుడూ కూడా బాబాగారు నాకు తీసుకురారు. ఈ సమస్యలు దాటడానికి బాబాగారి ఒక మంచి పరిష్కారం చూపుతారని ధైర్యంగా ఉండాలి. ప్రతి క్షణం, ప్రతి సెకను కూడా మన జీవితాన్ని చాలా సంతోషంగా జీవించాలండి. కష్టాలనేవి తలుచుకొని తలుచుకొని మనం బాధపడకూడదు. అది ఒక్కసారే వస్తుంది, కానీ దానిని మనం ప్రతిరోజు తలుచుకుంటూ ఉంటాం. దాని ద్వారా మనకున్నటువంటి సంతోషాన్ని కోల్పోతూ ఉంటాం. మనం ఎంత ఆనందంగా అయితే గడపడానికి బాబాగారు మనకి జీవితాన్ని ప్రసాదించారో దానికి విలువ లేకుండా చేసుకుంటాం, మనమే చేసుకుంటాం. అందుకే బాబాగారు తన బిడ్డలకు చెప్తూనే ఉంటారు, మీరు ప్రతిరోజు నేను ఇచ్చినటువంటి ఈ జీవితాన్ని సంతోషంగా గడపాలి, మీతో, మీ కుటుంబ సభ్యులతో, మీ బంధుమిత్రులతో ఎంతో ఆనందంగా గడపాలి. అది మానేసి మీరు ఎప్పుడూ కూడా ఎప్పుడో జరిగినటువంటి కొన్ని సంఘటనలు తలుచుకొని ఇప్పుడు బాధపడుతూ ఉంటారు, ఇప్పుడు వచ్చినటువంటి కష్టాలను చూసుకొని భయపడిపోతూ ఉంటారు. అందుకు కాదమ్మా మీకు నేను ఈ జీవితాన్ని ప్రసాదించింది. అన్ని అన్ని జీవితాలలో కల్లా, అన్ని జన్మలలో కల్లా శ్రేష్టమైనటువంటి ఒక మనిషి జన్మను నా బిడ్డలకు ప్రసాదించాను అంటే మీరు సంతోషంగా గడపాలని, మీ మనసులో ఏమనుకుంటున్నారో అది పక్క వ్యక్తికి వ్యక్తపరిచేటువంటి భాషను మీకు ప్రసాదించాను, మాటలను మీకు ప్రసాదించాను, మీకు ఎంతో ఆరోగ్యాన్ని ప్రసాదించాను, కుటుంబ సభ్యులను ప్రసాదించాను. ఇవన్నీ ఇచ్చిన తర్వాత కూడా మీరు జరిగిపోయిన దానిని తలుచుకొని బాధపడుతూ, జరగబోయే దానిని గురించి తలుచుకొని భయపడుతూ ఉంటే నేను ప్రసాదించిన ఈ జీవితానికి అర్థమేముంటుందని బాబాగారు చాలా చాలా సందర్భాలలో తన బిడ్డలను అడుగుతూ ఉంటారు. ఒక్కసారి ఆలోచించండి ఫ్రెండ్స్, జీవితం మొత్తం మనం బ్రతికినన్ని రోజులు కూడా ఎప్పుడు కష్టాలు, వీటితోనే తలుచుకునే బాధలు, ఇవే తలుచుకొని బాధపడుతూ ఉంటే, వీటిని తలుచుకునే మనం ఎప్పుడు భయపడుతూ ఉంటే మనం నిజంగా మన జీవితాన్ని ఆస్వాదించేది ఎప్పుడు, సంతోషంగా గడిపేది ఎప్పుడు, పక్కవారితో ఆనందంగా మాట్లాడేది ఎప్పుడు? ఒక్క మాట మాట్లాడినా సరే మనస్ఫూర్తిగా మాట్లాడాలి, మన మనసు విప్పి మాట్లాడాలి, ఆనందంగా ఉండాలి. అలాంటి జీవితం జీవించడానికి బాబాగారు మనకి జీవితాన్ని ప్రసాదిస్తే మన చేతులారా తెలిసి తెలిసి తప్పులు చేసుకొని వారి జీవితాన్ని నాశనం చేసుకునే వాళ్ళు ఎంతోమంది ఉంటారు.
అలాంటి అలాంటి పరిస్థితి మనం తెచ్చుకోకూడదు. ఆ పరిస్థితి రాకూడదనే బాబాగారు తన బిడ్డలను ప్రతిరోజు హెచ్చరించుకుంటూ ఉంటారండి. తల్లి, నీ జీవితంలో ఉన్న కష్టాలు ముగిసిపోబోతున్నాయి. ఇలాంటి సమయంలో నువ్వు కష్టపడవద్దు, నువ్వు తప్పుదారిలో వెళ్ళవద్దు, నీ జీవితాన్ని మళ్ళీ నరకప్రాయం చేసుకోవద్దు. నేను చెబుతున్నాను కదా, ఈ దారిలోనే నడువని ఎన్ని సందర్భాలలో మనకు బాబాగారు హెచ్చరికలు జారీ చేసి ఉంటారంటే, దానిని కొట్టిపారేసిన వారు మళ్ళీ వాళ్ళ జీవితాన్ని ఎక్కడైతే ముగి ఎక్కడైతే స్టార్ట్ చేశారో మళ్ళీ అక్కడికే వెళ్ళిపోతారు, మళ్ళీ కష్టపడతారు. ఎవరైతే జాగ్రత్త పడిపోతారో, జాగ్రత్త పడేవాళ్ళు చాలా తక్కువ మందే ఉంటారండి. ఎందుకంటే వారి జీవితంలో సాధించే లక్ష్యాలను సాధించే వాళ్ళు, విజయం సాధించే వాళ్ళు తక్కువ మందే ఉంటారు కదా. అంటే బాబాగారి మాట విని జాగ్రత్త పడేవాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారన్నమాట. ఈ విధంగా ఏ బిడ్డలైతే బాబాగారు చెప్పిన వెంటనే జాగ్రత్త పడి బాబాగారు చెప్పినటువంటి ఆ దారిలోనే నడుస్తూ వారి లక్ష్యాలను చేరుకుంటారో అలాంటి బిడ్డల వరుసలో మనం కూడా ఉండాలండి. అలా ఉండాలంటే కొంచెం కష్టమైనా సరే, ఇంకొన్ని రోజులు మనం ఆ కష్టాన్ని అనుభవించాల్సి ఉన్నా సరే చాలా ధైర్యంగా ముందుకు వెళ్ళాలి. బాబాగారి మాట ప్రకారమే మనం నడుచుకోవాలి. అప్పుడు మాత్రమే మనం కోరిన ప్రతి కోరిక నెరవేరుతుంది. మన లక్ష్య సాధనకు మార్గం సులభమవుతుంది. మనం జీవించాలనుకున్నటువంటి సంతోషకరమైన జీవితం అతి త్వరగా మన చేతికి వస్తుంది. అయితే అలాంటి జీవితం తన బిడ్డలు ప్రసాదించడానికి, తన బిడ్డలకి ఇవ్వడానికి ఈరోజు బాబాగారు తన బిడ్డలకి ఏం చెప్తున్నారో తెలుసా? తల్లి, ఈరోజు నేను నీకు నా మాటలు చెప్పడానికి ఇంత త్వరగా వచ్చాను. నీ కోరికలన్నీ నేను తీరుస్తానమ్మా. ఒక కోరిక కాదు, రెండు కోరికలు కాదు, నీ ప్రతి కోరిక నేను నెరవేరుస్తాను. అందుకో బిడ్డా. చూడు తల్లి, నేనెప్పుడూ కూడా మాట తప్పను. నీ జీవితం అనే పడవను నాకు అప్పగించావు కదా. ఆ పడవను నాకు అప్పగించావు అంటే సముద్రం లాంటి సమస్యలు నీ జీవితంలో వచ్చినా సరే వాటిని ఈదుకుంటూ వచ్చి నిన్ను ఒడ్డుకు చేరుస్తాను. నా దుని సెగ నీకు తగిలినా చాలు తల్లి, నీ శరీరంలోని వ్యాధులన్నీ మాయమైపోతాయి. నా దుని దగ్గర నిలుచొని దానిని తాకినా చాలు, నీ జన్మ జన్మల పాపాలు నశించిపోతాయి. నా సమాధి విలువ నువ్వు తెలుసుకుంటే నువ్వు నన్ను చూడగలవమ్మా. నీ జీవితాన్ని నాకు అప్పగిస్తే నేను కాపలాగా నీకు ఎప్పుడూ తోడుగా ఉంటాను. నా మీద నమ్మకంతో నా దారిలో నడిచావంటే నీ జీవితం ఎంతో అందంగా ఆనందంగా ఉంటుంది. చూడు తల్లి, వచ్చే గురువారంలోపు నువ్వు నన్ను దర్శించినా నీకు పుణ్యం కలుగుతుందమ్మా.
నన్ను ఒక్కసారి తలుచుకో బిడ్డ. వెంటనే నువ్వు వద్దని వెళ్ళిన వారు నీ గురించి తెలుసుకొని నిన్ను తలుచుకునేలా చేసి నీ దగ్గరకు రప్పిస్తాను. ఇక నీ జీవితంలో ఉన్న అడ్డంకులు, సమస్యలు అన్నీ నేను తొలగిస్తాను తల్లి. నా కళ్ళలోకి చూసి నన్ను దర్శించుకుంటే నిన్ను నా కంటికి రెప్పలా చూసుకుంటాను. సాంబ్రాణి ధూపంలో నన్ను దర్శించుకుంటే నీకు సిరి సంపదలు కలిగిస్తాను తల్లి. ఒక్కసారి నన్ను తలుచుకుని ఆకాశంలో చూడు, నీకు ఖచ్చితంగా నా దర్శనం కలుగుతుంది. నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడైనా సరే, సమస్యల్లో ఉన్నప్పుడైనా సరే, సాయి అని ఒక్కసారి నన్ను పిలు. వెంటనే నేను నీ ముందుంటాను బిడ్డ. ప్రతి నిత్యం నా నామస్మరణ చేస్తూ ఉంటే నేను నీ వెంటే నడుస్తూ ఉంటానమ్మా. నీ అడుగులో అడుగులు వేస్తూ నీ వెనకే వస్తాను. నీకు ఎలాంటి సమస్య వచ్చినా నేను దానిని పరిష్కరిస్తాను తల్లి. భయంగా ఉందా? అయితే భయం వేసినప్పుడు బాబా అని తలుచుకో. తక్షణమే నీ భయాన్ని పోగొట్టి నీకు ప్రశాంతతను కలిగించి ఒక తండ్రిలా నేను నీకు తోడుగా ఉంటానమ్మా. నీకు ఎవ్వరూ లేరని మాత్రం బాధపడకు తల్లి. నేను ఎప్పుడూ నీ వెంటే ఉంటాను, నీకు తోడుగానే ఉంటాను. నిన్ను మానసికంగా దెబ్బ కొట్టడానికి కొంతమంది నిన్ను ఒంటరిగా చూపిస్తూ ఉంటారు తల్లి. వారికి తెలియదు నేను నీతో ఉన్నానని, కానీ నీకు తెలుసు కదా. అలాంటప్పుడు ఎప్పుడూ కూడా నేను ఒంటరిని అని ఎప్పుడూ అనుకోకు. నీకు నీ తండ్రి ఉన్నాడు బిడ్డ. ఎలాంటి కష్ట సమయంలో అయినా సరే, ఎన్ని సమస్యలు నిన్ను చుట్టుముట్టినా సరే, ఈ తండ్రి నిన్ను బయటకు తీసుకువస్తారు. ధైర్యంగా ఉండు. వారు ఏ ఉద్దేశంతో అయితే నిన్ను ఒంటరిని చేశారో ఆ ఉద్దేశాన్ని నేను నెరవేరనివ్వను. నీ లక్ష్యాన్ని నువ్వు తప్పకుండా చేరుకునేలా నేను ఆశీర్వదిస్తాను బిడ్డ. దేని గురించి ఆలోచించకు, ఎవ్వరికీ భయపడకు. ఉన్న నీ జీవితాన్ని సంతోషంగా గడుపు. నీ బాబా నీకు మాట ఇచ్చాడు తల్లి, నీ ప్రతి కోరిక నెరవేరుస్తాను అని. అది అలానే జరుగుతుంది. నువ్వు నా దగ్గర పెట్టిన ప్రతి కోరిక నేను నెరవేరుస్తాను. నేను నీ వెంట ఉన్నన్ని రోజులు నువ్వు దేని గురించి భయపడాల్సిన పనే లేదు తల్లి. నీ ఒక్కొక్క కోరిక ఒక్కొక్కటిగా తప్పకుండా నెరవేరుస్తాను బిడ్డ.
దానికి కావలసిన మార్గాలు కూడా నీకు చూపిస్తాను. అతి త్వరలోనే నీకు అర్థమవుతుందమ్మా. నీ బాబా నీతోనే ఉన్నారు, నీ వెంటే నడుస్తున్నారు, నువ్వు అడిగిన ప్రతి పని చేస్తూ ఉన్నారని నువ్వే తెలుసుకుంటావు. నువ్వే నా దగ్గరకు వస్తావు. ధన్యవాదాలు బాబా, నాకు చాలా సంతోషంగా ఉంది అని ఆనంద బాష్పాలతో నాకు పాదాభిషేకం చేస్తావు. ఆ రోజులు అతి దగ్గరలోనే ఉన్నాయి బిడ్డ. అప్పటి వరకు కొంచెం ఓపికగా ఉండు, శ్రద్ధ సబూరితో ఉండు, ఎలాంటి తప్పులు చేయవద్దు తల్లి. మరికొద్ది రోజులలోనే నీ కష్టాలు పోగొట్టి నీకొక మంచి భవిష్యత్తును నేను ప్రసాదిస్తానమ్మా అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు చెప్పారు కదండి, తన బిడ్డలకు తాను ఉన్నన్ని రోజులు కూడా దేని గురించి ఆలోచించాల్సిన పనే లేదని, తన బిడ్డలు దేని గురించి భయపడాల్సిన అవసరం లేదని, బాధపడాల్సిన అవసరం అంతకంటే లేదని. ఎవరైతే మిమ్మల్ని ఒంటరిగా చేసి వాళ్ళు నవ్వుకుంటూ ఉన్నారో, ఒంటరిగా చేసి మిమ్మల్ని మీ మానసికంగా దెబ్బ కొట్టాలని అనుకుంటూ ఉన్నారో వాళ్ళకొక గొప్ప గుణపాఠాన్ని బాబాగారు చెబుతారండి. వాళ్ళకి ఆ విషయం తెలీదు, మీ వెంట బాబాగారు ఉన్నారు, మీరు బాబాగారి నీడలో ఉన్నారు, బాబాగారి దగ్గర శరణాగతి పొందారని. అందుకే వాళ్ళు మిమ్మల్ని ఒంటరిగా చేసి విర్రవీగుతున్నారు. వాళ్లకు తెలియకపోవచ్చమ్మా మీరు మీ బాబా దగ్గర ఉన్నారు, బాబా మీతోనే ఉన్నారని. కానీ నీకు తెలుసు కదా బిడ్డ, మరి వాళ్ళు ఏదో అంటే నువ్వెందుకు బాధపడుతున్నావని బాబాగారు తన బిడ్డలతో అడుగుతూ ఉన్నారండి. నిజమే కదండి, వాళ్ళకి తెలియకపోవచ్చు బాబా మన వెంట ఉన్నారని. మనం బాబాగారిని పూజించుకుంటూ ఉన్నాం, వేడుకుంటూ ఉన్నాం, బాబాగారు మన ప్రతి కోరిక నెరవేరుస్తారని మనకు తెలుసు కదా. మరి వాళ్ళన్న మాటలకు మనం బాధపడటంలో అర్థం లేదండి. ఎవరైతే బాబాగారి మీద నమ్మకాన్ని కోల్పోతూ ఉంటారో వాళ్ళకి మాత్రమే బాధ వేస్తుంది. అలాంటి పరిస్థితి మనం ఎప్పుడూ తెచ్చుకోవద్దు. ఒకవేళ ఇప్పటి వరకు అలాంటి ఆలోచనలు మనలో ఉన్న వాటిని వదిలేద్దాం, ధైర్యంగా ఉందాం. నాకు నా బాబా ఉన్నారు, నేను ఒంటరిని ఎలా అవుతాను, నన్ను కష్టాలలో వదిలేసి అందరూ వెళ్ళిపోయారు, నేను ఒంటరినని అనుకుంటూ ఉంటాం చాలా సందర్భాలలో. అంటే అలాంటి పరిస్థితులు మనకు వస్తాయి, అది పరిస్థితుల ప్రభావం. కానీ ఆ పరిస్థితులను సైతం తల్లక్రిందులు చేసి మనం కోరినటువంటి ప్రతి కోరికను నెరవేర్చడానికి మన తండ్రి ఉన్నాడండి, బాబా గారు ఉన్నారు. బాబా గారు ఒక్క మాట చెప్పారంటే తప్పకుండా నెరవేర్చి తీరుతారు. సాక్షాత్తు అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుని నీడలో ఆయన సన్నిధిలో మనమున్నాం. మనం ఎప్పుడూ కూడా భయపడకూడదు, దేని గురించి బాధపడకూడదు. ప్రస్తుతం మనకే తెలుసు మనతో బాబాయ్ గారు ఉన్నారని. మరి కొద్ది రోజులు ఓపిక పట్టండి, ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. మిమ్మల్ని ఒంటరి చేయాలనుకున్నటువంటి ప్రతి ఒక్కరికి తెలుస్తుంది వారి వెంట బాబా గారు ఉన్నారు, వారితో పెట్టుకోకూడదని. అలాంటి రోజులను అతి త్వరలోనే బాబా గారు తీసుకొస్తారు ఫ్రెండ్స్. మరి కొద్ది రోజులు కొంచెం సహనంతో ఉండండి చాలు, అంతా మారుతుంది.
ఇదండి ఈరోజు బాబాగారి సందేశం. బాబాగారి సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబాగారి భక్తులకి ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూసే వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.